మాది నాయుడుపాలెం గ్రామం, తిరుమాని శ్రీరాములు.
మనకి రేపు పొద్దున 1వ తారీఖుని జరగబోయే సమావేశానికి సుమారు 10,000 మంది మన నియోజకవర్గం నుంచి అక్కడికి తీసుకువెళ్ళాలి.
మా నాన్నగారి పేరు బండ వెంకన్న కుమారుణ్ణి. అయితే ఎల్జీపాడు ఏరియాలో నాయుడుపాలెం, భీమవరం మండలం మాది. అదే ఎల్జీపాడు ఏరియాలో మొత్తం అక్కడ నుంచి మేము వచ్చాం.
మనం చూసాం, మనం అంబేద్కర్ గారి యొక్క విగ్రహావిష్కరణ ప్రతి గ్రామం నుంచి, పట్టణం నుంచి కూడా చాలా మంది మన
ఈ యొక్క మీటింగ్కి కన్వీనర్గా పనిచేస్తున్న పార్టీలో ఈ ప్రజల యొక్క ఉద్దేశం అందరినీ సమీక్షంగా చూసి జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ సంక్షేమ పథకాలు అందరికీ అందజేస్తున్నారు, మంచిగా అందుతున్నాయి.
కార్యకర్తలు అక్కడికి వెళ్ళారు. అదేవిధంగా మనకి ఈ టాస్క్ వచ్చింది మనకు.
అందుకు ప్రజలందరినీ సక్రమంగా ఒక బాటలో నడిపించాలనే కార్యక్రమంతో మన గంధసీని గారు ఎమ్మెల్యే గారు కృషి చేసి అది మన ఒక భీమవరంలో హాస్పిటల్ ఒకటి నిర్మించారు.
తదనంతరం ఏదైనా గ్రామాల వాటిలో కానీ పార్టీ సంఘాలు కానీ లేదా అక్కడ నాయకులు కానీ
అయ్యా అంటే 1000 పడకల హాస్పిటల్, దానికి ఒక 5 ఎకరాల పొలం గంధసీని గారు ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఆ రకంగా సంక్షేమ పథకాలు అందరికీ అంటే విద్యా వేతన, అమ్మఒడి ఇవన్నీ సక్రమంగా అమలు జరుగుతున్నాయి.
కూడా అంత బాగా మొన్న కూడా
ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మళ్ళీ వస్తే రావాలని కోరుకుంటున్నాం మేము అందరూ.
అనుకోకుండా ఎక్కడ కార్యక్రమం తెలియదు.
అది
దాని గురించి మాట్లాడడానికి
మరి చంద్రబాబు గారు అన్నారు ఒక ఛాన్స్ ఇవ్వండి, ఎంతకన్నా ఎక్కువ మంచి పథకాలు పెట్టి.
అదే చంద్రబాబు నాయుడు గారు 14-15 సంవత్సరాలు గతంలో చేశారు.
కూడా మన ప్రభుత్వ కార్యకర్తలు
అసలు మేము కమ్యూనిస్టులుగా పనిచేసాం. అంటే సర్దుబాట్లు ఉండటం వల్ల మన ఈ చంద్రబాబు నాయుడికి ఓటు చేసుకుంటూ వచ్చాం.
దీనికి సంబంధించి
ఆ లబ్ధి ఏం ప్రజలకి అందుబాటులో లేవు. ఎంత గతంలో నా 14 సంవత్సరాలు చేసినా 15 సంవత్సరాలు చేసినా మేము అందరికీ అందుబాటులోనే వచ్చాం మన తెలుగుదేశానికి ఓటు చేసుకుంటా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి గారు చేసాం ఈసారి. మళ్ళీ ఈ ట్రిప్ కూడా 2022-24లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రావాలని మేము ఆ అభిప్రాయంతో ఉన్నాం. ప్రజలందరికీ సహకరించి చేస్తాం.
మరి మీకు వాలంటీర్ వ్యవస్థ పెట్టారు కదా, ఎలా అనిపిస్తుంది?
వాలంటీర్ వ్యవస్థ కూడా అందరికీ సక్రంగా వెళ్ళి ఇంటింటికి గడప గడప వెళ్ళి వాళ్ళ సంక్షేమ పథకాలు ఏమందుతున్నాయి, మీకు అందుతున్నాయి, అందట్లేదా, దాన్ని మీరు లబ్ధి పొందుతున్నారా లేదా అని చెప్పేసి నాయకుడు కూడా తెలుసుకుంటాం.
మరి వాలంటీర్లు లంచాలు తీసుకుంటున్నారంట కదా.
దీనికి సంబంధించి పూర్తి కార్యకర్తలు
లంచాలని పదం అసలు లేదు. లంచం ఉంటే తీసేస్తారు, అది చేస్తామని చెప్పి ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా, అవ్వక ముందు కూడా ఇలాగా ఏ లంచాలుగా అవలంబించే మట్టుకి ఎవరినైనా సరే ఎమ్మెల్యేని ఎంపీలేంటి నేను తొలగిస్తాను, గ్రామాల్లో కూడా ఆ స్థాయిలో ఉండకూడదు, దరిద్రాన్ని నిషేధించాలి అన్న కార్యక్రమం మీద పథకాలన్నీ బాగా అందజేస్తున్నారు. అందుకని వాలంటీర్లు కూడా బాగా చక్కగా వెళ్ళి అందరికి ఇంటింటికి వెళ్ళి అందజేస్తాం జరుగుతుంది. అందుకే ఈ కార్యక్రమాలకి మీటింగ్లు ఇవన్నీ ఏర్పాటు చేసి సక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారు 2024లో కూడా ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి మేము అందరూ కోరుకుంటున్నాం.
యూట్యూబ్ ఛానల్ వారికి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్కే నేను పార్టీ గురించి నేను మాట్లాడదలుచుకున్నా. మరి ఈ పార్టీ గురించి 2011లో నేను జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చూసి, ఆ ఓదార్పు యాత్రలో కాంగ్రెస్ పార్టీ వారు మరి ఎంతో ఇబ్బందులు పెట్టారు. ఆ పెట్టిన సన్నివేశాన్ని చూసి నేను పార్టీకి మరి అతి దగ్గర అయ్యి నేను బిజినెస్ చేసుకుంటూ మంచి మంచి కాంట్రాక్టులు చేసుకుంటూ మంచి ఇన్కమ్ పొందుతూ అయినప్పటికి కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానాన్ని చూసి ఈ పార్టీలో చేరి ఈ పార్టీకి సేవ చేసుకుంటున్నా. నేను ఈ సేవ చేసుకుంటూ మరి భీమవరం నియోజకవర్గం మరి గ్రంథి శ్రీనివాసరావు గారికి నేను అతి సన్నిహితంగా ఉండి వారు నన్ను గుర్తించి ఈ పార్టీలో ఎంత అభివృద్ధి నాకు ఎంతో విలువిచ్చినటువంటి గ్రంథి శ్రీనివాస్ గారికి మరి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాలి. అలా జగన్మోహన్ రెడ్డి గారు, మరి నేను నా పేరు పిల్లి నరసింహమూర్తి. మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి నాకు లెటర్ కూడా నేను ఇవ్వటం జరిగింది. నన్ను ఈ పార్టీలో గుర్తించి నాకు ప్రత్యేకమైన పదవి ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ మరి ఏం చేసింది, ఏం చెందిందంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలన్నీ పేదలకు నేరుగా చేరటం చాలా మంచి విషయం. అంటే ఏ కార్యకర్త చేతిలోనూ లేకపోతే పార్టీ నాయకుల చేతిలోనూ కాకుండా అతను వాలంటరీ ప్రవేశపెట్టి వాలంటరీ విధానం ద్వారా మరి ఆయన బటన్ నొక్కే సిస్టమ్ ద్వారా మరి ఆయన ప్రవేశపెట్టిన పథకాలన్నీ జరపడం జరుగుతుంది. ముఖ్యంగా ఇంతమంది సీఎంలు చూసాం, ఇంతమందిని చూసాం, కానీ ఈ విధంగా చేసిన వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి మరి ఇండియాలో, మన ప్రపంచం గురించి నాకు తెలియదు అనుకోండి, ఇండియాలో ఎవరు చేసిన సీఎం ఎవరూ లేరు ఇటువంటి సీఎం.
అంటే మరి ఈ పథకాలు అందరికి రావట్లేదని చెప్తున్నారు కదా సార్.
నో, అది రాంగ్. అది. పథకాలు ఈ పార్టీ కాదు, ఆ పార్టీ కాదు, ప్రతి పౌరుడు అర్హత కలిగిన ప్రతి వ్యక్తికి కూడా ఈ పథకాలు అందటం జరుగుతుంది. అది ఇంత రాంగ్ విషయాలు అవన్నీ. మరి ఇంత విధంగా మరి ప్రతి పేదవానికి ఇంటి స్థలం ఇచ్చిన ఘనత ఎక్కువగా మరి జగన్మోహన్ రెడ్డి గారే. మరి ప్రతి ఇల్లు కట్టుకోవటానికి ఆర్థిక సాయం చేసిన జగన్మోహన్ రెడ్డి గారే. మరొక విద్యలో చూసుకోవాలన్నా విద్య అంటే మరి ఎవరైనా మరి ఫీజు రియంబర్స్మెంటు, పైగా వాళ్ళ ఖాతాలో మరి జమ చేయటం అమ్మ ఒడి కింద, ఇది గొప్ప విషయం. మరి పెన్షను 3000 వరకు పెంచుకుంటూ పోతున్నా అని చెప్పి మరి చేసిన ఘనత ఆయనదని చెప్తున్నాను. ఆయన చాలా గొప్ప వ్యక్తి. మరి వాలంటరీ వ్యవస్థ పెట్టి ఈ యొక్క పరిపాలన అతి సులభకరమైన పని చేశారు.
వాలంటీర్ వ్యవస్థ పెట్టారు
ఏంటంటే ప్రతి చదువుకున్నా చదువుకోలేని వాళ్ళు ఉన్నారు. ఏంటి వాళ్ళకి అందుబాటులో ఉండి ఆ పథకాలు వివరించి ఆ వాలంటరీ 50 ఇళ్ళకు ఒక వాలంటరీని పెట్టి మరి యొక్క వారి యొక్క పరిస్థితులు తెలుసుకుని వారికి ఏదైనా అప్లై చేయాలన్నా ఏదన్నా చేయాలన్నా అతి సులభంగా చేసిన వ్యక్తి. మరి గ్రామ పరిపాలన గ్రామంలోనే ఆయన పథకాలన్నీ మరి ఇంటి దగ్గరే మరి ఒక క్యాస్ట్ సర్టిఫికేట్, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్, ఒక హౌస్ హోల్డర్ సర్టిఫికేట్ ఇవన్నీ తెచ్చుకోవాలంటే మనం ఎప్పుడు మండలాఫీస్కి వెళ్ళవలసిన పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు గ్రామంలోనే మనం నేరుగా మరి అప్లై చేసుకుని మరి ఆ యొక్క సర్టిఫికేట్ తీసుకోవటం జరుగుతుంది. గొప్ప విషయం. గొప్ప విషయం అంటే ప్రతి పేదవాడు కూడా చదువుకోగలుగుతున్నారు, ఇంజనీర్ చేయగలుగుతున్నారు అంటే జగన్మోహన్ ఒక ముందుగా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారు అలా పథకాలంటూ ప్రవేశపెట్టిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన కొన్ని పథకాలు చేశారు. అంటే ఒక ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్య, నెక్స్ట్ గృహ నిర్మాణం, ఇటువంటి పథకాలు చేస్తే ఆయన ఒక 4-5 చేస్తే ఆయనకి హెల్త్ విషయంలో 108, 104 కల్పించింది మరి రాజశేఖర రెడ్డి గారే. అటువంటి వ్యక్తి ఒక కొన్ని పథకాలు చేస్తే దానికి పదుల రెట్లు పథకాలు మరి జగన్మోహన్ రెడ్డి చేసి మరి ఇలా సత్తా ఉన్న వ్యక్తి, దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి, అతన్నే ఏ విధంగా ఓడించాలని ఒక సిపిఎం, సిపిఐ, జనసేన, మరి కాంగ్రెస్ పార్టీ, మరి తెలుగుదేశం పార్టీ ఇన్ని ఏకమైనా సరే మరి చరిత్రలో చూసుకున్నట్టే పాండవులకి కౌరవులకి యుద్ధం జరిగింది. ఒక పాండవుల పక్షాన ఎంతో మంది లేరు, అయినప్పటికీ పాండవుల విజయాన్ని పొందారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క పాండవులాగా పోరాడి ఏళ్ళ మీద పోరాడి మళ్ళీ 2024లో సీఎం అవటం గ్యారంటీ. నేను ఒక బీసీ నాయకుడిని, నా పేరు పిల్లి నరసింహమూర్తి, మేము శెట్టిబలిజ, మరి శెట్టిబలిజ కులస్తులు. మరి ఒకప్పుడు తెలుగుదేశమే పెట్టింది పేరు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం రావటానికి మరి శెట్టిబలిజలు ఎంతో కృషి చేశాం. మరి మేము ఈ పార్టీలో రావటం జరిగింది. మీరందరూ గమనించవలసిందిగా చూస్తున్నాం.